Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము గోధుమ పిండితో చక్కెర పారాలు టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఒక బౌల్ తీసుకుని దాంట్లో రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదార తీసుకోవాలి. ఈ పంచదార మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ గోధుమ పిండిలో ఒక పావు స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇలా పంచదార మిక్సీ పట్టేటప్పుడు రెండు స్పూన్లు ఉప్మా రవ్వ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఉప్మా రవ్వ వేసుకోవడం వలన ఈ చక్కెర పారాలు తింటున్నప్పుడు క్రిస్పీగా చాలా బాగా ఉంటాయి. ఇలా మిక్సీ పట్టిన పంచదారను ఉప్మా రవ్వను ఈ పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఒక అరకప్పు నెయ్యి తీసుకుని రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా ఉంచుకుని ఆ నెయ్యిని కూడా వేసి పిండిలో బాగా కలుపుకోవాలి. పిండికి అంతటికి నెయ్యి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఇలా ముద్దలా చేస్తే చక్క ముద్ద అయితే కనుక మనం వేసిన నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. ముద్ద అవ్వకపోతే కనుక మరొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుని చపాతీ ముద్దలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే కనుక మనం వేసిన రవ్వ కూడా బాగా నాని చక్కగా వస్తాయని చక్కెర పారాలు. ఓ అరగంట పోయిన తర్వాత పిండిని బాగా మద్దించుకోవాలండి. కిందకి పైకి కలుపుకుంటూ బాగా మద్దించుకోవడం వలన చక్కెర పారాలు చేసినప్పుడు ఇరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ఒక ఉండ ముద్దను తీసుకుని చపాతీ పీట మీద వేసి ఇలా చపాతీలా చేసి నాలుగు మడతల్లా పెట్టుకోవాలి. ఇలా నాలుగు మడతలుగా పెట్టి చపాతీలా చేసి ముక్కలుగా కోసుకుంటే పొరలు పొరలుగా వస్తాయండి ఈ చక్కెర పారాలు. నాలుగు వైపులు ఉన్నవన్నీ శుభ్రంగా కట్ చేసి మనకు నచ్చిన సైజులో చిన్నవిగా కానీ లేదా పెద్దవిగా కానీ బిస్కెట్లా కట్ చేసుకోవాలండి. చపాతీ చేసినప్పుడు మరీ పలచగాను కాకుండా మరీ దలసరాను కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి ముక్కలన్నీ పక్కన పెట్టుకోవాలి. చపాతీలా చేసి దాన్ని నాలుగు మడతలుగా పెట్టి మరలా చపాతీలా చేసి ముక్కలుగా కట్ చేసి వేయించుకుంటే కనుక ఈ చక్కెర పారాలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా వస్తాయి. హెల్దీగా ఇలా గోధుమ పిండితో చేసుకుంటే కనుక చక్కెర పారాలు చాలా రుచిగా వస్తాయి. ముక్కలన్నీ బాగా ఆరిన తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడవనవ్వాలి, మరీ వేడి అవసరం లేదండి. మరీ వేడవుతే కనుక వేసిన వెంటనే మాడిపోతాయి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ముక్కలన్నీ ఒకటి చొప్పున వేసి వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మరలా రెండో వైపు తిప్పుకోవాలి. వేసిన వెంటనే తిప్పుకుంటే కనుక ముక్కలన్నీ విరిగిపోతాయండి.
ఇక్కడ మనం పంచదార వేసి బిస్కెట్లు చేసుకున్నాం కాబట్టి కొంచెం తీసిన వెంటనే కొంచెం మెత్తగా ఉంటాయి, చల్లారిన తర్వాత క్రిస్పీగా వస్తాయి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నూనె కొంచెం వేడైన తర్వాత చక్కెర పారాలు వేసుకోవాలి. మరీ మరుగుతున్న నూనెలో వేస్తే కనుక మాడిపోతాయి, లోన సరిగ్గా వేగవు. చూడండి, చూస్తే నోరు ఊరిపోతుంది కానీ చక్కెర పారాలు చక్కగా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. ఇవన్నీ ఇలా తీసిన తర్వాత మరొక వాయి వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం తీసినప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయండి, ఏమి వరి అవనవసరం లేదు. ఒక ప్లేట్లో వేసి చల్లారనిస్తే చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఇలానే మిగిలిన చక్కెరపార ముక్కలన్నీ వేసి వేయించుకోవాలి. నేను చెప్పినట్లుగా నాలుగు పొరలుగా చపాతీ మడిచి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల పొరల పొరలుగా వచ్చి నోట్లో వేసుకుంటే కరిగిపోతాయండి. అంత రుచిగా ఉంటాయి చక్కెర పారాలు. చక్కెర పారాలు చేసినప్పుడు అందరూ మైదా పిండితో చేస్తారండి, కానీ హెల్దీగా టేస్టీగా చేయాలంటే ఇలా గోధుమ పిండి వేసి చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టవచ్చు. దగ్గర పెట్టుకుంటే కనుక బౌల్ అంతా ఒకే నిమిషంలో ఖాళీ చేసేస్తారని అంత రుచిగా ఉంటాయి. ఇలా చేత్తో నలిపితే చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియో లైక్ చేయండి. Thank you.